ఇదే బ్రహ్మముహూర్త ధ్యానం. మీ జీవితంలో గొప్ప స్థాయి, గొప్ప మార్పు అంటే మీరు కోరుకునే జరగడానికైనా, గొప్ప ఆర్థిక స్థితులు ఏర్పడటానికైనా, మంచి పేరు ప్రఖ్యాతులు రావడానికైనా ఇది పనిచేస్తుంది. ఆ పేరు ప్రఖ్యాతులు మీరు కోరుకునే వాళ్ళకి లేదా పేరు ప్రఖ్యాతులతో పని లేకుండా మీకు గొప్ప స్థాయి, ఆ స్థాయి వలన మీరు గొప్ప స్థాయిలో ఉంటూనే ఎంతోమందిని గొప్ప స్థాయికి తీసుకెళ్ళే శక్తి మీకు పరి పనికొస్తుంది. ఆ శక్తి రావడానికి ఆ శక్తి అలా పనికొస్తుంది మీకు. ఇంకా మీరు చేయవలసింది బ్రహ్మముహూర్తంలో అంటే త్రీ థర్టీ ఫోర్ మధ్యలో ధ్యానం మొదలుపెట్టి ఒక హాఫ్ అన్ అవర్ డీప్గా ధ్యానం కుదిరే వరకు ఉచ్ఛ్వాస నిశ్వాసల్లో మనసులో ఓంకార మననాన్ని కంటిన్యూగా చేయండి. ఇది అందరికీ సులువుగా ఉంటుంది. అప్పుడు కొంతసేపటికి మీ మనసు ప్రశాంతం అవుతుంది, శరీరం.